మాఘ పురాణం 19వ అధ్యాయంలో గృత్రుమద మహర్షి జహ్నుమునితో మాఘమాస మహిమను వివరిస్తూ, ఒకసారి నైమిషారణ్యంలో భృగువు, గౌతముడు, లోమశుడు, గార్గ్యుడు, మాండవ్యుడు, శంతనుడు, పాలస్త్యుడు, శౌనకుడు వంటి మహామునులు తమలో ఎవరు గొప్పవారో అని వివాదం పెట్టుకున్నారని చెప్పాడు. వాదన తీవ్రంగా మారి ఒకరినొకరు దూషించుకుంటూ కొట్టుకుంటూ హింసాత్మకంగా మారింది. ఈ గొడవ గురించి తెలుసుకున్న నారదుడు వైకుంఠానికి వెళ్ళి శ్రీహరికి విన్నవించాడు. హరి సనక, సనందన, సనత్కుమార, సనత్సుజాతులతో పాటు మార్కండేయుని మునుల వద్దకు పంపాడు. వారి రాకతో మునులు గొడవ ఆపి వారికి గౌరవం ఇచ్చారు. మార్కండేయుడు మునులతో వయస్సు గురించి, జ్ఞానం గురించి మాట్లాడుతూ హరికథా ప్రాముఖ్యతను వివరించాడు. తనకంటే సనకాది మునులు బాలురైనప్పటికీ వారు ఎల్లప్పుడూ హరినామ స్మరణ, కథా ప్రసంగాలలో మునిగి ఉండడం వలన వారే గొప్పవారని చెప్పారు. మార్కండేయుని మాటలతో మునులు తమ తప్పు తెలుసుకొని హరికథా ప్రసంగాల ప్రాముఖ్యతను గుర్తించి సిగ్గుపడి మార్కండేయుడు, సనకాది మునులకు క్షమాపణ చెప్పారు. ఈ సంఘటన ద్వారా మునులు అహంకారం మాని వినయంతో హరికథా ప్రసంగాలలో మునిగి ఉండడం ద్వారా జ్ఞానం పొందడం నేర్చుకున్నారు. గృత్రుమద మహర్షి జహ్నుమునికి మాఘమాస వ్రతం ద్వారా భగవంత్ చింతన చేయడం ద్వారా జీవులు తమ అహంకారాన్ని జయించి జ్ఞానం పొంది భవసాగరాన్ని దాటగలరని చెప్పాడు. గృత్రుమద మహర్షి జహ్నుమునితో ఇట్లు పలికెను: ఓయి వినుము, గోమతీ నదీ తీరమున పవిత్రమైన నైమిక అరణ్యం గలదు. అచట బహువిధములైన లతావృక్ష గుల్మములెన్నియో ఉన్నాయి. అచట ఉత్తములైన తపోధనులెందరో నివసించుచుండిరి. తమకు నచ్చిన తపమును యాగమును చేసుకొంచుండిరి. జ్ఞానము, వైరాగ్యము, ఇంద్రియ నిగ్రహము కలిగి సర్వోత్తములైన వారిలో పరస్పరం నేనెక్కువయనగా నేనెక్కువయను వివాదం కలిగెను. భృగు మహర్షి నేను తపోనిష్ఠుడనను యోగీశ్వరుడనను, నన్ను మించిన వారెవరున్నారని అనెను. గౌతముడు అను నేను అందరికంటే పెద్దవాడను, బ్రహ్మకల్పం పూర్తి అయ్యే వరకు తపము చేసినవాడు, నేనే గొప్పవాడనని పలికెను. లోమశుడను ముని నాకు సమానుడు లేడు, నేను మునులకు గురువునని ప్రకటించెను. గార్గ్యుడను ముని సభలో నిలబడి వేదశాస్త్రాలన్నీయు నాకు వచ్చును. కావున నేనే ఉత్తముడని అనెను. మాండవ్యుడు నేను కర్మలను ఏమారకుండా యథాకాలముగా చేయుదును, నిత్య కర్మలనాచరింతును, అన్ని శాస్త్రములను చదివిన వాడను, నాకంటే ఉత్తముడెవడని గర్జించెను.
శంతనుడను ముని నేను యోగా అభ్యాసం చేయువాడను, ఆత్మజ్ఞానిని, ఏకాగ్రత కలవాడను, నన్ను మించిన వాడెవ్వడూ లేడని పలికెను. పాలస్త్యుడను ముని లేచి నేను వేదములు శాస్త్రములు అన్నియూ నేర్చినవాడను, పెద్దలు కూడా నన్నే గౌరవింతురు, కావున నేనే అధికుడననియెను. శౌనకుడు ఆత్మనేత్తలలో నేను మొదటివాడను, నాకంటే పూజ్యులెవరునూ లేరనెను. ఆ మునివరులు తమ గొప్పతనమును బిగ్గరగా ఎవరికి వారే చెప్పుకొనిరి. కొందరు కోపమును పట్టజాలక భృగు మహర్షి వద్దకు వచ్చి వాని జడలను లాగి పిడికిళ్ళు బిగించి కొట్టిరి. ఒకరినొకరు దూషించుకొనుచు కొట్టుకొనుచు వారి దండములను ఛత్రములను లాగుచు కోలాహలం పెంచిరి. ఇట్లు వారు పరస్పరం వివాదపడుచుండగా కలహప్రియుడైన నారదుడు వచ్చెను. కలహించుకొనుచున్న వారిని మరింత ఉద్రేకపరచెను. వైకుంఠమును చేరి శ్రీహరికి ఈ విషయం విన్నవించెను. శ్రీహరియు నారదా, ఆ మునులు జ్ఞానులైనను నా మాయకు లోబడి కలహించుకొనుచున్నారు. వీరి వివాదం ఉపాయముచే ఉపశమింపజేయవలెను. నాకిష్టులైన సనక, సనందన, సనత్కుమార, సనత్సుజాతులను వారిని వివాదపడుచున్న మునీశ్వరుల వద్దకు పంపుదును. వీరు నలుగురును ఎల్లప్పుడూ 5 సంవత్సరముల వారుగానే యుందురు. వీరి బాల్యమున చతుర్యుగములెన్నియో మార్లు గడిచినవి. వీరితో పాటు వృద్ధుడు బుద్ధిశాలియగు మార్కండేయుని కూడా పంపుదును. అతడు సప్త మహాకల్పములు జీవించువాడు. మునులకు మార్కండేయునకు వివాదం జరుగును. నారద, నీవును అచటకు పోయి చూడుము అని పంపెను. మార్కండేయ మహర్షి వివాదపడుచున్న మునుల వద్దకు వచ్చెను. క్రొత్తగా వచ్చిన మార్కండేయ మహర్షిని చూసి వివాదపడుచున్న మునులు వివాదమును ఆపి అస్పష్టములైన మాటలతో వారికి గౌరవము చూపిరి. మార్కండేయుడును వారినందరినీ కుశల ప్రశ్నాధికముతో శాంతపరచెను. ఇట్లు కొంతకాలం గడిచెను. కొంతకాలం గడిచిన తర్వాత బ్రహ్మజ్ఞానులగు సనక సనందాది మునులు నలుగురును అచటకి శ్రీహరిని కీర్తించుచూ వచ్చిరి. మార్కండేయ మహర్షియు వారిని చూసి ఎదురు వెళ్ళి నమస్కరించి అర్ఘ్య పాద్యములచే పూజించెను. వారి పాదములు కడిగిన నీటిని తన తలపై ప్రోక్షణ చేసుకొనెను. ఇట్లు తమకు పాదాభివందనం చేసి గౌరవించుచున్న మార్కండేయుని చూసి సనకాది మునులు ఆశ్చర్యపడి ఇట్లనిరి: మార్కండేయ మునీంద్ర, నీవు వయోవృద్ధుడవు, మునులలో ఉత్తముడవు, సప్త మహాకల్పములు నీ ఆయుష్కాలము. ఇట్టి నీవు బాలురైన మాకు నమస్కరించి పాదోదకమును నీ తలపై చల్లుకుందున్నావేమి? వృద్ధులు బాలుర ఎదుటకు వెళ్ళుట నమస్కరించుట చేయరాదని శృతివాక్యమున్నది కదా, మేము 5 ఏండ్ల వారమే కదా అని పలికిరి. ఇట్లు సనకాదులు పలికిన మాటలను విని మార్కండేయ మహర్షి ఇట్లనెను: భగవద్గావలంబలారా, ఒక్కొక్క దినం గడుచుచుండగా ప్రాణుల ఆయుర్దాయము కుండ నుండి స్రవించు నీరు వలె తగ్గిపోవుచున్నది. 21 కల్పములు జీవించినను మృత్యువు తప్పదు. ఇందు సత్యం లేదు. ఎక్కువ వయస్సు ఉండుట వలన ప్రయోజనమేమి? వేదశాస్త్రమును చదువుట చేత లాభమేమి? యోగమును పాటించుటచే ఉపయోగమేమి? తపము చేత కర్మానుష్ఠానముచే ప్రయోజనమేమి? జ్ఞానహీనుడు చిరంజీవి అయినచో వచ్చిన ప్రయోజనమేమి? నిరర్ధకముగా కాలం గడుచుటచే దుష్టుల జీవనం గడిచిపోవుచున్నది. జ్ఞానమును సంపాదించువాడే ఎక్కువగా వ్యర్థముగా అజ్ఞాని అయి ఎక్కువ కాలం గడిపిన వాని గొప్పదనమేమున్నది? వినాశకాలం దాపురించినప్పుడు ప్రాణిలోకం భయము నొంది తాను చేసిన కర్మఫలములు అనుభవించి మరల జన్మించును. నిత్యము కాని దేహముతో విష్ణుకథా ప్రసంగం చేయువాని బ్రతుకు సార్థకమైనది. మహాత్ములైన సనక సనందన సనత్కుమార సనత్సుజాతులారా, మీరు నిరంతరము విష్ణు కథా ప్రసంగమును చేయువారు. నిత్యము ఆయనను తలచి నమస్కరింతురు. శ్రీహరి ఎల్లప్పుడూ నీ హృదయ పద్మములందే యుండును. మేము క్షణకాలమైనను విష్ణువుని స్మరింపము. శ్రీహరి ప్రసంగములను కూడా చేయము. విష్ణు కథను విడువని బాలువాడైనను వృద్ధుడే. నిరంతరం హరికథా ప్రసంగం చేయు మీరు బాలురైనను వృద్ధులే. హరికథా ప్రసంగము లేని వారెంత వృద్ధులైనను బాలురే. కావున మాకంటే మీరే గొప్పవారని మార్కండేయ మహర్షి సమాధానం ఇచ్చెను. మార్కండేయుని మాటలను విని సనకాది మహర్షులు శ్రీహరిని కీర్తింపసాగిరి. వారి మాటలను వినుచున్న మునులు తమలో తాము ఎక్కువ తక్కువ అనుకొనుట మూర్ఖత్వమని గమనించుకొని సిగ్గుపడిరి. వారందరూ మార్కండేయ మహర్షికి సనకాది మునులకు పాదాభివందనం చేసిరి. మేము మీ వలన విష్ణు కథా ప్రసంగపు విలువను తెలుసుకుంటిమి. కావున విష్ణు భగవానుని మహిమ ఎరుగ శక్తియుండని ప్రార్థించిరి. నారదుడును శ్రీహరి వద్ద కేగి జరిగిన దానిని చెప్పిరి. అప్పుడు శ్రీహరి వ్యాసరూపమున సూతునకు సర్వశ్రుతుల జ్ఞానమును బోధించెను. సూతుని వలన మునులు మొదలగు వారందరూ శృతుల సారం నెరిగిరి. శౌనకుడు మునులును అహంకారము మొదలైన మనోవికారములను విడిచి ప్రశాంత చిత్తులై పరమేశ్వర జ్ఞానము పరమేశ్వర చింతనం కలిగి ఉండిరి. హారకేయూరాది భూషణములు తమ తమ విభిన్న రూపముల నందినను కరిగిపోయి తుదకు తమ మూలధాతువైన సువర్ణముగా అయినట్లుగా ప్రాణులను తమ తమ కర్మ విశేషమును అనుసరించి వివిధ రూపములు పొంది తుదకు పరమాత్మ భావనమునే చేరును. వేద వేదాంగములను సర్వశాస్త్రములను అభ్యసించి పరమాత్మ మహత్యం నెరిగి పరమాత్మ చింతనమును చేసి భగవదనుగ్రహం నొందుటయే జ్ఞానమునకు ఫలితం. మాఘమాసాది వ్రతములు భగవచ్చింత నేను నిరంతరముగా అలవాటు చేసి జీవులను తరింపజేయును. జహ్నుమునీశ్వర, మాఘమాస వ్రతాచరణ భగవచ్చింతనమును జీవికి అలవాటు చేయును. అట్టి చింతనం వలన ప్రాణి ఇహలోక సుఖములను, పరలోకములను, దుష్కర్మక్షయమును, సత్కర్మాచరణ ఫలమును పొంది భవసాగరమును తరించును. మునుల అహంకారమును, మార్కండేయ ముని వినయ వివేకములను, సనక సనందాదుల మహాత్మ్యమును పరిశీలించి ప్రాణి వినయమును, భగవచ్చింతనమును జ్ఞానఫలములని ఎరిగి ఆచరించి భవసాగరమును దాటవలెను సుమా అని గృత్సమద మహర్షి వివరించెను.